హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Smart Volunteer channel. మనం చూడబోయే అప్డేట్ ఏంటంటే, మన గ్రామ వార్డ్ వాలంటీర్ యాప్లో వచ్చి ఈబీ మీటర్కి ఆధార్ నెంబర్ లింక్ చేసేది ఒక సర్వేలా ఇచ్చినారు. సో అది మీకు అందరికీ ఆల్రెడీ తెలిసిందే. ఈ సర్వేలో వచ్చి చాలామంది వాలంటీర్కి చాలా డౌట్స్ ఉన్నాయి. వాలంటీర్కి మాత్రమే కాదు, సెక్రటరీస్ కూడా చాలా డౌట్స్ ఉన్నాయి. ఎందుకంటే దీంట్లో వచ్చి ఏ ఆప్షన్ సెలెక్ట్ చేయాలా, ఏ ఆధార్ కార్డు అక్కడ అప్లోడ్ చేయాలని చాలామందికి తెలియదు. సో దీంట్లో వచ్చి వాళ్ళకందరూ ఒక చిన్న సలహా చెప్తామని ఈ వీడియో చేస్తున్నాను గైస్. ఈ టాపిక్ గురించి చూడడానికి ముందు మన ఛానల్ని ఎవరింతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అప్పుడే నేను చేసే వీడియో మీకు వెంట వెంటనే అప్డేట్లో వస్తుంది. ఓకే గైస్, రండి మనం వీడియో టాపిక్లో వెళ్తాం. గ్రామ వార్డ్ వాలంటీర్ యాప్లో వచ్చి సర్వీస్ రిక్వెస్ట్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది. దాన్ని క్లిక్ చేస్తే మనకి ఇలాంటి పేజ్ ఒకటి వస్తుంది. దీంట్లో ఫస్ట్ ఉండే ఆప్షనే అది విద్యుత్ మీటర్కి ఆధార్ కార్డు అనుసంధానం అనే ఒక ఆప్షన్ ఉంటుంది. సో దాన్ని ఇప్పుడు మీరు చూస్తున్నారు, దాంట్లోనే క్వశ్చన్ మార్క్ వేస్తున్నాను. ఎందుకంటే ఈ సర్వేలో వచ్చి చాలామంది వాలంటీర్స్కి చాలా డౌట్స్ ఉన్నాయి. సో వాళ్ళందరి కోసం ఒక చిన్న సలహా ఇస్తామని ఈ వీడియోని చేస్తున్నాను గైస్. ఈ ఆప్షన్ క్లిక్ చేస్తే మనకి ఇలాంటి రెండు ఆప్షన్ చూపిస్తాయి. ఫస్ట్ వచ్చి న్యూ సర్వే అని ఒక ఆప్షన్ ఉంటుంది. కింద వచ్చి కంప్లీటెడ్ సర్వే అని ఉంటుంది. అంటే ఫస్ట్లో వచ్చి పెండింగ్ ఉంటుంది, దాన్ని కంప్లీట్ చేసిన తర్వాత మనకి కింద వచ్చి యాడ్ అవుతుంది. ఓకేనా గైస్. ఫస్ట్ న్యూ సర్వే అనే ఆప్షన్ ఉంది కదా, దాన్ని ఒకసారి క్లిక్ చేస్తాను చూడండి. సో దీన్ని క్లిక్ చేస్తే నా హౌస్ హోల్డ్లో ఉన్న అన్ని పేరు ఇక్కడ చూపిస్తాయి. సో చూడండి, దాన్ని మీరు చూస్తున్నారు. సో మా క్లస్టర్లో ఉన్న అన్ని హౌస్ హోల్డ్ పేరు చూపిస్తాయి. దీంట్లో ఎగ్జాంపుల్గా ఒకరిని క్లిక్ చేస్తాను చూడండి. ఒకరిని సెలెక్ట్ చేస్తున్నాను చూడండి. సెలెక్ట్ చేసిన తర్వాత చూడండి, సో వాళ్ళ హౌస్ హోల్డ్ లిస్ట్లో ఎలాంటి సర్వీస్ అక్కడ చూపించలేదు. సో ఎందుకంటే వీళ్ళు వచ్చి రెంట్లో ఉంటారు, అంటే వీళ్ళ ఫ్యామిలీలో వచ్చి ఎవరి మీద వచ్చి ఈబీ యూనిట్స్ వచ్చి రిజిస్టర్ కాలేదు. సో దానివల్ల వీళ్ళ పేరు ఇక్కడ ఏమీ చూపించలేదు. సో అందరికీ ఇలాగే చూపిస్తానని చెప్పలేము. ఓకేనా గాయస్, అది గుర్తుపెట్టుకోండి. అప్పుడు ఆ ఇంటి ఓనర్ది ఆధార్ కార్డ్ తీసి వాళ్ళ వాడుతున్న మీటర్కి లింక్ చేయాల్సి ఉంటుంది. సో దీని తర్వాత వేరే హౌస్ హోల్డ్ని క్లిక్ చేస్తాను చూడండి. సో ఒకరిని క్లిక్ చేస్తున్నాను చూడండి. ఈ హౌస్ హోల్డ్లో చూడండి 4 సర్వీస్ చూపిస్తుంది. సో ఒకే హౌస్ హోల్డ్లో 4 సర్వీస్ చూపిస్తుంది. సో చూడండి, దీన్ని ఒకసారి గమనించండి. సో ఫస్ట్ పేరు చూడండి, వాళ్ళ పేరు దాంట్లో ఏముంది చూడండి. సో దాని తర్వాత వాళ్ళ ఆధార్ కార్డు, దాని తర్వాత వాళ్ళ వాడుతున్న విద్యుత్ సర్వీస్ నంబరు. సో ఫస్ట్ చూడండి వాళ్ళ పేరు కరెక్ట్గా ఉంది, రెండోది వాళ్ళ ఆధార్ కార్డు కరెక్ట్గా ఉంది, మూడోది వచ్చి కరెంటు సర్వీస్ నంబరు కూడా కరెక్ట్గా ఉంది. అలాగే కింద చూడండి, వాళ్ళ పేరు కరెక్ట్గా ఉంది, వాళ్ళ ఆధార్ కార్డు కరెక్ట్గా ఉంది, దాని తర్వాత వాళ్ళ కరెంటు సర్వీస్ కూడా కరెక్ట్గా ఉంది. సో ఇప్పుడు చూడండి, కింద చూడండి, సో రెండు సర్వీస్ కరెక్ట్గా ఉంది. కింద ఉన్న రెండు సర్వీస్ చూడండి, వాళ్ళ పేరు వచ్చి తప్పుగా ఉంది, కానీ ఆధార్ కార్డ్ నెంబర్ వచ్చి కరెక్ట్గా ఉంది. కింద ఉన్న కరెంటు సర్వీస్ కూడా కరెక్ట్గా ఉంది. సో రెండు సర్వీస్లో కూడా సేమ్ అలాగే ఉంది, పేరు రెండులో తప్పుగానే ఉంది, ఆధార్ కార్డ్ నెంబర్ కరెక్ట్గా ఉంది, కరెంటు సర్వీస్ నెంబర్ కరెక్ట్గా ఉంది. సో అప్పుడు వచ్చి వీళ్ళకి మొత్తం నో నో అనే ఆప్షనే ఇవ్వాలి, పైన వచ్చి వాళ్ళకి ఎస్ఎస్ని ఇవ్వాలి, ఎందుకంటే వాళ్ళు కరెక్ట్గా ఉంది కాబట్టి. సో దాన్ని ఈజీగా మనం సర్వే చేసేయచ్చు. దీనికి మాత్రం మనం ఆప్షన్ మార్చి చెయ్యాలి. సో దీనికి కొంచెం ప్రాసెస్ అవుతుంది. సో దానిని చేసేటప్పుడు మీకు వేరే వీడియోలో డీటెయిల్గా చెప్తాను.
ఇప్పుడు వేరే ఒక హౌస్ హోల్డ్ని సెలెక్ట్ చేస్తాను చూడండి. దీన్ని కొంచెం డీప్గా గమనించండి. ఈ హౌస్ హోల్డ్ని క్లిక్ చేస్తే చూడండి, ఇక్కడ కూడా ఎంటీగా ఉంది, ఎలాంటి సర్వీస్ లేదు. కానీ వీళ్ళు వచ్చి రెంట్లో ఉండలేదు, ఓన్ హౌస్లోనే ఉన్నారు. కానీ ఎందుకు ఇక్కడ చూపించలేదంటే వీళ్ళ వాడుతున్న సర్వీస్ వచ్చి ప్రజెంట్ వచ్చి చనిపోయిన వాళ్ళ పేరునే ఉంది. సో దానివల్ల వీళ్ళ ఫ్యామిలీలో వాళ్ళ ఎవరి పేరు మీద ఆ సర్వీస్ చూపించలేదు. సో అక్కడ వచ్చి వాళ్ళు యూజ్ చేసే ఈబీ సర్వీస్ నెంబర్ కొడితే సో చనిపోయిన వ్యక్తి పేరు అక్కడ చూపిస్తుంది. సో వాళ్ళ ఆధార్ కార్డ్ నెంబర్ అక్కడ చూపిస్తుంది. దాని తర్వాత దాన్ని నో నో అని పెట్టి వాళ్ళ వైఫ్కో కానీ లేకపోతే వాళ్ళ కొడుకులు ఉన్నారు ఇద్దరు, సో దాంట్లో ఎవరికైనా ఒకరికి ఈ సర్వీస్ని వాళ్ళ ఆధార్ కార్డులో లింక్ చేయాల్సిందే అవసరం ఉంటుంది. సో ఓకేనా గాయ్స్, దీన్ని గుర్తుపెట్టుకోండి. సో చనిపోయిన వ్యక్తిని వాళ్ళ వైఫ్దో లేకపోతే వాళ్ళ కొడుకుకో సో వాళ్ళ దగ్గర అడిగి లింక్ చేయాల్సి ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. సో మళ్ళీ ఇంకొక హౌస్ హోల్డ్ని చూద్దాం రండి. సో ఇంకొక హౌస్ హోల్డ్ని సెలెక్ట్ చేస్తాను చూడండి. ఈ హౌస్ హోల్డ్లో చూడండి రెండు సర్వీస్ చూపిస్తుంది. సో దాంట్లో ఫస్ట్ వచ్చి హస్బెండ్ వైఫ్ మీద, హస్బెండ్ మీద ఒకటి చూపిస్తుంది, వైఫ్ మీద ఒకటి చూపిస్తుంది. సో రెండు కరెక్టే. సో వాళ్ళ వైఫ్ మీద ఒక సర్వీస్ ఉంది, వాళ్ళ హస్బెండ్ మీద ఒక ఈబీ సర్వీస్ ఉంది. సో ఫస్ట్ మనం చూడాల్సింది name, Aadhaar card number, EB service number. So మూడు కరెక్ట్గానే ఉంది. సో ఫస్ట్ వాళ్ళకు కూడా కరెక్ట్గానే ఉంది, సెకండ్ వాళ్ళకు కూడా కరెక్ట్గానే ఉంది. అంటే వీళ్ళకి ఈజీగా మనం ఆధార్ కార్డు ఫ్రంట్ బ్యాక్ పెట్టి వాళ్ళ దగ్గర బయోమెట్రిక్ తీసుకొని ఈజీగా సర్వేని కంప్లీట్ చేయొచ్చు. ఓకేనా గాయస్? సో ఇలాంటి పేరు కరెక్ట్గా ఉన్న వాళ్ళ పేరు ఫస్ట్ నోట్ చేసుకోండి. ఒక పెన్ పేపర్ తీసుకొని ఫస్ట్ వాళ్ళ పేరు, రెండోది వాళ్ళ ఆధార్ కార్డ్ నంబరు, మూడోది వాళ్ళ యూజ్ చేసే ఈబీ సర్వీస్ నంబరు, ఈ మూడింటిని నోట్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే వాళ్ళ ఆధార్ కార్డు వచ్చి మనం ఆల్రెడీ మన దగ్గర డేటా బుక్లో ఉంటుంది, దాన్ని చూసుకుని మీరు కరెక్ట్గా రాసుకోండి. ఓకేనా గాయస్? ఈ డీటెయిల్ అంతా రాసుకొని వాళ్ళ ఇంటికి వెళ్ళి ఈ సర్వేని కంప్లీట్ చేయండి. ఎందుకంటే మనం ఎక్కువ చూసేటప్పుడు ఎక్కువనే కనిపిస్తాయి. ఆ సర్వేని చేయడానికి కూడా మనకు చాలా టెన్షన్గా ఉంటుంది, దీన్ని ఎలా చేయబోతామని అని ఉంటుంది. సో దాంట్లో కొంచెం కొంచెంగా డివైడ్ చేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. ఒక్కొక్కసారి మనం ఈ డీటెయిల్ అంతా కరెక్ట్గా ఉందని చెప్పలేము, ఎందుకంటే వేరే వాళ్ళ సర్వీస్ మీద కూడా వేరే ఒకరి ఆధార్ నెంబర్తో ఎంటర్ చేసేటట్టు కూడా ఉంటుంది. ఎందుకంటే నా లైన్లో కూడా ఒకరు వచ్చి ఒక ఇంట్లో వచ్చి ఆ మనిషి లేదని పక్క ఇంట్లో వాళ్ళ ఆధార్ కార్డ్ నెంబర్తో ఆ సర్వీస్ని లింక్ చేసి ఉంటారు. సో ఇప్పుడు వెళ్ళి ఆ పక్క ఇంటి వాళ్ళు వచ్చి ఊర్లోనే లేదు, నాకు తెలిసి ఒక 2 ఇయర్స్లో డోర్ లాక్లోనే ఉంది. ఇప్పుడు వాళ్ళకి వచ్చి వీళ్ళ దగ్గర అడిగితే వాళ్ళ ఆధార్ కార్డ్ తీసుకొని వాళ్ళు వచ్చి మళ్ళీ బయోమెట్రిక్ పెట్టుకొని ఈ సర్వీస్ని వాళ్ళ పేరు మార్చుకోవాలా. సో ఇలాంటి తలకాయ నొప్పి కూడా ఉంటుంది ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. ఓకేనా గైస్, ఈ వీడియో ద్వారా కొంతమైనా కొంచెం క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ ఒక కొత్త అప్డేట్లో కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్ ఫ్రెండ్స్.